ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థయే స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఆషాఢమాసం వచ్చిందంటేనే తెలంగాణ ప్రాంతంలో మారుమోగిపోయేటువంటి ఒకే ఒక్క మాట బోనం. బోనము అంటే అమ్మవారికి సమర్పించేటువంటి అన్నము అనర్థం. ఇది దాదాపుగా చరిత్రలోకి వెళ్ళినప్పుడు పద్దెనిమిది వందల యాభై ఏడులోనే ఇది ప్రారంభమైనట్టుగా కొన్ని మనకి తెలుస్తున్నాయి. తదుపరి రజాకార్ మూమెంట్లో రజాకారుల యొక్క ప్రభావితమైనటువంటి ప్రాంతాలలో ఈ ఆడవాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి మాట్లాడుకోవడానికి బోనము అనేటువంటి ఒక పండగను తీసుకొచ్చారు. అమ్మవారికి మన కష్టాలని అన్నిటి కూడా నివేదించుకుందాం అనేటువంటి భావనతో వారి మీటింగ్ల కొరకు మరియు అమ్మకి బోనము సమర్పించడం కొరకు వారందరూ కూడా ఇది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం నుంచి ఇంకా విశేషంగా ఉధృతి పొందుకుంటూ వచ్చింది. ముఖ్యంగా ఇది కరీంనగర్ జిల్లా మరియు వరంగల్ జిల్లా, అలాగే హైదరాబాద్ భాగ్యనగరం అంటే అప్పటి భాగ్యనగరం అయినటువంటి ఈ నగరంలో లాల్ దర్వాజా ప్రాంతంలో ఇది విశేషమైనటువంటి ఒక కదలిక తీసుకొచ్చింది. కాబట్టి మనము బోనము సమర్పించడం అంటే అమ్మవారికి నిజం చెప్పాలంటే దాంట్లో పెరుగు అన్నాన్ని సమర్పిస్తారు. కొంతమంది ప్రాంతాచారంలో కళ్ళు పోసుకొస్తారు, అంటే తాటి కళ్ళు పోసుకొని రావడం, అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మత్తు పదార్థాలు ఇవ్వడం, అన్ని అమ్మవారికి నివేదన చేసి వారు తాగడం. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కోళ్ళని మేకల్ని బలిచ్చేటువంటి సంప్రదాయం కూడా ఉంటుంది. సో కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాటిని చాలా ప్రాంతాల్లో నిషేధించారు. కానీ అయినా భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ప్రభుత్వం వారు చూడు చూడనట్టుగా వెళ్ళిపోతుంటారు. అంటే కొన్ని పొట్టేళ్లను బలివ్వడం, అలాగే కొన్ని కోళ్ళని బలివ్వడం లాంటివి కూడా చూస్తూ ఉంటాం. సరే, ఏదైనా అమ్మవారికి నివేదన చేస్తున్నారు. అమ్మ ఎప్పుడు కూడా ఒక రక్తాన్ని తాగడానికి కోరుకోదు. అయితే వాళ్ళ యొక్క ఆచరణలో అమ్మవారు ఈ యొక్క శత్రువుల యొక్క చేయటువంటి రక్తము తాగడానికి ఇష్టపడినట్టుంది అని అమ్మవారికి మనిషి రక్తం కన్నా మనము పశువుల యొక్క రక్తాన్ని లేదా మనకి కోళ్ళ రక్తాన్ని కనుక ఇచ్చేస్తే, అమ్మవారికి రక్తతర్పణం చేస్తే అమ్మవారు శాంతిస్తుంది, మన ప్రాణాలు దక్కుతాయి అనేటువంటి ఒక భక్తితో విశ్వాసంతో వాళ్ళు మనుషుల ప్రాణాలని హరించేటువంటి శత్రువుల నుంచి బయటపడడానికి అమ్మకి బలివ్వడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఈ యొక్క ముష్కరుల యొక్క మొఘలుల యొక్క అంటే కొంతమంది ఔరంగజేబు లాంటి కొన్ని దుర్మార్గపు వ్యక్తులు మొఘలులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి నుంచి కూడా కాపాడండి. రజాకారులు, నైజాం సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది దుర్మార్గులు చేసినటువంటి రక్తపాతం నుంచి బయటపడడానికి ఒక మంచి పన్నాగం పెంచుకోవడానికి ఈ అమ్మవారు బాగా వారికి ఉపయోగపడింది. అటువంటిది ఈ ఆషాఢ మాసంలో జరిగేటువంటి బోనాలు ఎప్పటి నుంచి? రేపు ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు చాలా పవిత్రమైనటువంటి శుక్రవారం రోజు ప్రారంభమవుతోంది. అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం.
ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నుంచి బోనాలు ప్రారంభమవుతాయి. గోల్కొండలో ఉన్నటువంటి ఆ యొక్క అక్కన్న మాదన్నల సహాయ సహకారాలతో అక్కడ ఉన్నటువంటి అమ్మవారు వెలిసిందిగా అక్కడ అమ్మవారికి ఈ యొక్క బోనాలు ప్రారంభమై మహంకాళి అమ్మవారు, అలాగే బల్కంపేట ఎల్లమ్మ తల్లి బోనాలు, అలాగే మనకి లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి బోనాలు, ఇలా భాగ్యనగరం నాలుగు వైపులా కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క చోట విశేషమైనటువంటి ఉంటుంది. అలాగే మనకి జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి బోనాలు కూడా బ్రహ్మాండ జరుగుతాయి. ఉత్సవాలు అనేక బ్రహ్మాండ జరుగుతాయి. తెలంగాణ ప్రాంతంలో మారుమోగేటువంటి మాట బోనం. ఆ బోనం ఎత్తుకొని ఆ యొక్క శివంగులు ఆడేటువంటి ఆటలు, ఆ పోతురాజులు చేసే విన్యాసాలు కళ్ళారా చూడాల్సిందే మనం. నిజంగా భాగ్యనగరము బ్రహ్మాండంగా పసుపు వర్ణంతో నిండిపోతుంది, పసుపు కుంకుమ వర్ణంతో నిండిపోతుంది. పాత బస్తీ నుంచి మొదలుపెట్టి కొత్త బస్తీ వరకు కూకట్పల్లి, పటాన్చెరు, మొహిదీపట్నం, లంగర్ హౌస్, అలాగే మనకి హైదర్ షా కోట్, అలాగే మనకి చిలుకూరు బాలాజీ వరకు, అలాగే ఇటువైపు వస్తే ఘట్కేసర్ వైపు నాలుగు దిక్కుల మనకి ఈ ఉత్సవాలు అంగరంగ వైపు జరుగుతాయి. ఆ బోనం ఎత్తుకొని ఒక మంచి తెల్ల ఒక కొత్త కుండని, నల్లటి కుండని, కుండలో మంచి పెరుగన్నము లేదా కొన్ని ప్రాంతాల్లో కళ్ళు, ఆ పైన నిప్పులు పెట్టుకొని వేపమండలు పెట్టి ఆ యొక్క బంగారంతో ఉన్నటువంటి పసువర్ణం అద్ది దానికి బొట్లు పెట్టి నిశ్చల భక్తితో, దృఢమైన భక్తితో అమ్మా తల్లి ఎల్లమ్మ, పెద్దమ్మ తల్లి, అమ్మవారు నిన్ను నమ్ముకొని మేము ఉన్నాం, నీ నమ్మకంతో మమ్మల్ని కనిపెట్టుకో అమ్మని చెప్పేసి అమ్మవారిని అమ్మవారిని వేడుకుంటూ తమకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించాలని బంధువులు, మిత్రులు, బావమరుదులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ కలిసి నిజంగా ఎంతమంది ఎంత ఓపికగా క్యూలు నిలబడతారు. అందరూ ఆ బోనం ఎత్తుకొని కొన్ని లక్షల మంది నిలబడతారు అమ్మవారి సమయం. అలాగే ఈ తెలంగాణ నుంచి ఇంద్రకీలాద్రి బెజవాడ దుర్గమ్మ కూడా బోనం వెళ్తుంది. అది మూడో వారంలో మూడవ ఆదివారం వెళ్తుంది. అది గత ప్రభుత్వం వాళ్ళు పది సంవత్సరాలు మరి ఇక్కడి నుంచి మనం ప్రభుత్వం నుంచే బోనం పంపించారు. మరి ప్రభుత్వం వారి గురించి మనకు తెలియదు, అందరూ అంటే ఆనవాయితీ పంపిస్తారనుకుంటా నేను. అలా పది సంవత్సరాల మాత్రం ఇంద్రకీలాద్రి అమ్మవారికి కూడా ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి కూడా బోనం వెళ్ళింది. అక్కడ కూడా ఆంధ్ర ప్రాంతంలో కొన్ని ప్రాంతాలలో బోనం చేసేటువంటి అవకాశం ఉంది, కొన్ని ప్రాంతాల వారికి ఆచారం ఉంది. ఇలా దేశ విదేశాల్లో కూడా ఈ బోనం పండుగని చేసుకోవడం, ఈ బోనాల పండుగల్ని అమ్మవారికి సమర్పణ చేయడం, పిల్లలు పాపలు అందరూ కూడా ఆనందంగా కేరింతలు కొడుతూ అద్భుతమైనటువంటి ఆటలు ఆడుతూ పోతురాజుల విన్యాసాలతో ఈ తెలంగాణ మొత్తం కూడా ప్రాంతం అంతా కూడా సుభిక్షితమవుతుంది, సుసంపన్నమవుతుంది. కాబట్టి మనందరం అటువంటి శత్రునాశనానికి, మిత్రలాభానికి, సుఖానికి, సంతోషానికి మారుపెరిగినటువంటి ఈ యొక్క అమ్మవారిని మనం మనసారా స్మరిద్దాం. జూలై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమయ్యే బోనాల్లో మనం కూడా పాలు పంచుకుందాం. ఎక్కడైనా మీకు వీలైతే ఇంట్లో అయినా సరే అమ్మవారికి బోనం సమర్పించండి, అమ్మవారికి దేవాలయానికి వెళ్ళి నమస్కరించండి, లోక కళ్యాణం కొరకు ప్రార్థించండి అని తెలియజేసుకుంటూ లోకమంతా కూడా అమ్మవారి చేల అమ్మవారి చలువ వల్ల సుఖము సంతోషం మాత్రమే పొందాలని, సమస్త రోగనాశనము కలిగి లోకమంతా సుసంపన్నమై ఆనందమై జీవనం పొందాలని కోరుకుంటూ దాదాపుగా ఐదు వార ఆదివారాల్లో బోనాలు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రంగ వైభవం జరుగుతాయి. అంటే మనకి గోల్కొండ దగ్గర ప్రారంభమై అఫ్జల్గంజ్ అమ్మవారి మహంకాళి అమ్మవార్లను, అలాగే సికింద్రాబాద్ మహంకాళి అమ్మవార్లను, బల్కంపేట ఎల్లమ్మ తల్లిలో జరుగుతున్న ఉత్సవాలన్నీ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రంగం ఏర్పడుతుంది. కానీ ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఆఖరి ఆదివారం రోజున, అంటే ఆషాఢ మాప్తి మాస సమాప్తి రోజున రంగం అని చెప్తారు, భవిష్యవాణి చెప్తారు. రంగం అంటారు దాన్ని, భవిష్యవాణి చెప్పడం. ఈ భవిష్యవాణి వినడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తుంటారు. వారందరూ కూడా విశేషంగా ఈ అమ్మవారి బోనాలు సమర్పించి, చాలామందికి డౌటు, ఈ బోనం ఎప్పుడు సమర్పించాలి, పొద్దున్న నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకు అమ్మవారికి బోనం సమర్పిస్తూనే ఉంటారు. దానికి ఈ సమయం అనేది ఏం లేదండి. ఏ సమయంలో అయినా మంచి వస్త్రధారణతో మంచి పరికిణీలు పెట్టుకుని, నిజంగా ఆడపిల్లలు ఎంత అందంగా కనపడతారు అప్పుడు నిండుగా వస్త్రధారణ, ఆ పరికిణీలు వేసుకోవడం, ఆ ఓణి వడ్డాణం పెట్టుకోవడం, ఓణీలు కట్టుకోవడం, అసలు మంచి మంచి పట్టుచీరలు కట్టుకోవడం, మంచి తల అసలు తల నిండా పూలు పెట్టుకోవడం, ఆ కుండ నిండా బొట్లు పెట్టేసి బంగారు బిందెలు కొంతమంది కొంతమంది మంచి ఇత్తడి బిందెలు తీసుకెళ్ళి అసలు బంధువులతో కలిసి వీరితో కలిసి ఆట ఆడుకుంటూ బ్రహ్మాండంగా వస్తారు. అయితే ఈ ఆఖరి ఆదివారం రోజున మహంకాళి, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, అంటే మనకి నిజంగా చెప్పాలంటే ఈ ఉజ్జయిని మహంకాళి మన ఎక్కడి నుంచి, మధ్యప్రదేశ్ ఉజ్జయిని నుంచే వచ్చింది ఇక్కడికి. అక్కడికి మన వ్యక్తులు వెళ్ళినప్పుడు అక్కడ అవమానం జరిగినప్పుడు, అక్కడ అవమానం జరిగింది కాబట్టి ఆయన దేవాలయం రానియకపోతే ఇక్కడ తపస్సు చేస్తే అమ్మవారు చిక్కడలోకి వచ్చేసి ఇక్కడ మనకి సికింద్రాబాద్ భాగ్యనగరంలో ఉజ్జయిని మహంకాళిగా అమ్మవారు ఇక్కడ స్థిరమైందట. ఆ స్టోరీ కూడా ఉంది మనకి. ఒక భక్తుడి కోరిక మేరకు ఉజ్జయిని మహాకాళి అమ్మవారే ఇక్కడికి వచ్చి ఇక్కడ మనకి అమ్మవారి రూపంలో నిలబడింది అన్నటువంటి కథ కూడా ఉంది. కాబట్టి అక్కడే ఈ ఆషాఢ మాసంలో ఆఖరి ఆదివారం రోజున అక్కడ భవిష్యవాణి రంగం జరుగుతుంది. ఆ రంగం కూడా భవిష్యత్తు గురించి, అంటే మన రాష్ట్రాలు ఎలా ఉండాలి, ఎలాంటి సంపన్నత ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది ఆ రంగం చెప్తున్నప్పుడు కూడా చాలామంది శ్రద్ధగా వింటారు. దీన్ని ప్రపంచ దేశాలు కూడా విస్తృతంగా ప్రచారం చేస్తాయి, చూస్తూ ఉంటారు. అంటే గత ప్రభుత్వం వారి యొక్క కొంతమంది వ్యక్తులు ఈ బోనం పండుగ గురించి నిజంగా ప్రపంచ విఖ్యాతి, అంటే ప్రపంచంలో ఒక మంచి పేరు తీసుకొచ్చారు వాళ్ళు. అంటే దానికి మరి పేరు చెప్పకూడదు కానీ మరి కేసీఆర్ గారి కూతురు కవిత గారు ఈ బోనం పండుగ గురించి మాత్రం ప్రపంచంలో ఒక మంచి పేరు తీసుకొచ్చిందంటే మాత్రం ఆవిడని చెప్పవచ్చును. ప్రపంచంలో నలుమూలల నుంచి కూడా ఇక్కడికి దేశ విదేశాల నుంచి ఇక్కడ వచ్చి ఈ యొక్క రంగం చూడడానికి, ఈ బోనాల పండుగ చూడడానికి విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. అటువంటి విశేషమైన పండుగ ముప్పై రోజులు ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ ఇది. ఆ శ్రావణ మాసంలో కూడా ఈ రెండో వారంలో కూడా కొన్ని పండుగలు జరుగుతూ ఉంటాయి, అంటే ఈ బోనం సమర్పిస్తూ ఉంటారు. బట్ ఆషాఢ మాసం మాత్రమే ప్రధానమైనది. ఇలా రంగంతో అంటే భవిష్యవాణితో ఈ ఆషాఢ మాస ఆదివారం పూర్తయ్యేటువంటి కథ చెప్పవచ్చు. ఇలా బోనాల పండుగ విశేషంగా అందరి మనల్ని అందుకోవడానికి తెలియజేసుకుంటూ శుభమస్తు. నమస్కారం.